ఓం శ్రీమాత్రే నమః. Durga Amma తల్లి బిడ్డలందరూ బాగున్నారా అండి? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. అమ్మ ప్రేమ అందరికీ దొరకాలని, అమ్మ ఆశీర్వాదం అనుగ్రహం అందరిపై ఉండాలని అమ్మని వేడుకుంటున్నాను. అమ్మని స్వచ్ఛమైన ప్రేమతో, స్వచ్ఛమైన మనసుతో ఆరాధిస్తే అమ్మ తప్పకుండా తన అనుగ్రహం ఆశీర్వాదం అందరిపై కురిపిస్తుంది. ఎప్పుడు మంచి మార్గాన్ని ఎంచుకోవాలి, మంచి వైపే ఉండాలి. చెడు మార్గాన్ని ఎంచుకోవద్దు, చెడు వైపు పోకూడదు. చెడు ఆలోచనలు కానీ ఎలాంటి చెడుది మన వైపు మన మైండ్లో కానీ రాకూడదు. అప్పుడే అమ్మ మనని ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతూ మనని చూసుకుంటుంది. ఇప్పుడు అమ్మ పాదాలకు కోటి కోటి ప్రణామాలు చేస్తూ అమ్మ చెప్పిన మాట సందేశాన్ని మనం విందాం. ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, కష్టాలు పెట్టారో వాళ్ళని నీ జీవితం నుంచి దూరమైపోతారు. అంటే వాళ్ళని అమ్మ మీ జీవితం నుంచి శాశ్వతంగా దూరం చేస్తుంది, మీ దగ్గరికి రాకుండా చేస్తుందన్నమాట. నీ జీవితంలోకి మంచి వాళ్ళు, అలాగే మంచి మంచి బంధాలు బంధుత్వాలు ఏర్పడుతాయి. మీ జీవితంలో మంచి వాళ్ళని పంపిస్తుంది అమ్మ. మీ బంధుత్వం బలపడేలాగా మంచి బంధుత్వాలని, బంధువులని మీ సమీపంలోకి, మీకు చేరువలోకి చేస్తుంది. ఇక నీ ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక వీరుడివి. ఇప్పుడు మీరు భయపడే వారు కాదు, ఎదురించి నిలుచునేవారు. నీ కెరియర్ మంచిగా అవుతుంది. నీ చేతి నిండా డబ్బులు ఉంటాయి. మీరు ఎలాంటి కష్టానికి కానీ నష్టానికి కానీ భయపడరు. ఎదురు నించోని వీరుల వలె దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్ళి అన్నిట్లలో విజయాన్ని చేకూరుస్తారు. దానికి అమ్మ మీ వెంట ఉండి మీకు సహాయపడుతూ తోడుండి ముందుకు నడిపిస్తుందన్నమాట. మీ చేతి నిండా ఎప్పుడూ డబ్బులు ఉంటాయి. మీ జాబ్ కెరియర్ వైజ్ కానీ మీ బిజినెస్లో కానీ అమ్మ మీకు తోడుండి మంచి మంచి ఆఫర్లు ఇప్పించి మిమ్మల్ని విజయాన్ని చేకూరుస్తుంది. మీకు డబ్బులకు కొదువ ఉండకుండా అమ్మ మీ చేతి నిండా డబ్బులు ఉండేలా చూస్తుందన్నమాట. నీ నీ హెల్త్ ప్రకారం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మ చూసుకుంటానని చెబుతుంది. నీ జీవితంలో రాబోయే అద్భుతాలని నువ్వే చూస్తూ ఉంటావు. ఎలాంటి అద్భుతాలు నీ జీవితంలో జరగబోతాయంటే అవి నీ ఊహకు కూడా అందవన్నమాట.
అలాంటి అద్భుతాలని, అలాంటి బంధువులని, బంధుత్వాలని, అలా నీ చేతి నిండా డబ్బులని, మంచి స్నేహాన్ని, నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి నీకు దక్కేలా అమ్మ అనుగ్రహిస్తూ, అమ్మ తోడుండి నీ ముందు నీకు నడిపిస్తూ తీసుకెళ్తూ నీకు అన్ని రకాలుగా మంచి జరిగేలా అమ్మ చూస్తుందన్నమాట. ఇప్పటికైనా అమ్మ గురించి తెలుసుకో, అమ్మ బాటలో నడు, మంచినే ఎంచుకో, ఎవరికి ద్రోహం చెయ్యొద్దు, ఎవరిని దూషించొద్దు, అబద్ధాలు చెప్పకూడదు. అమ్మ ఎలా చెప్తే అలా వింటే జీవితం సుఖమయం అవుతుంది. జై దుర్గా.